ఆల్రెడీ మీరు కూడా చూసి వినే ఉంటారు, చాలా పెద్దది. ఈ దేవుని వారు సంబోధిస్తున్నారు కదా, గొర్రె వాడే దానికి చైర్మన్.
ఏంటి వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్ గొర్రె?
క్రిస్టియన్ వాడు గొర్రె.
క్రిస్టియన్ అనకండి, బ్రిటిష్ వాళ్ళు ఎవ్వరూ ఇక్కడ ఎవరిని పుట్టించలేదు, వాళ్ళంతా మనకే పుట్టారు.
ఓకే
ఇక్కడ క్రైస్తవులు ఎవరు లేరు. ఇక్కడ ఎవరైనా క్రైస్తవుడు అని చెప్పుకునేవాడు అందరూ హిందువుల వీర్యాలకే పుట్టాడు. రాసుకోండి పబ్లిక్.
గురూజీ, ఓకే.
క్రైస్తవులు అనే పదం వాడకండి.
అయితే
క్రైస్తవం అనేది ఒక ముంజ మతం, దానికి మా దేశానికి సంబంధం లేదు.
అంటే
వీళ్ళంతా మాకే పుట్టారు.
ఓకే
కావాలంటే వాళ్ళ నాన్న పేరు అడగండి. నేను వందల వేల మందికి వాయిస్ మెసేజ్ పెట్టాను.
అంటే
మీ అమ్మ పేరు మీ నాన్న పేరు లా పక్కన సున్నా జా బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయి.
ఓకే
ఒక్కడు కూడా చేయడు. ఎందుకని ఉండదు? ఎందుకని వాళ్ళు మనకే పుట్టారు కాబట్టి. అయిపోయి అక్కడికి సమాధానం.
ఓకే
మీరు ఇప్పుడు మాట్లాడినా మేము వింటాం.
గురూజీ, అయితే నేను దాంట్లో ఇంకో అదృష్టం ఏంటంటే మంగళివాడు అర్చకుడిగా చేస్తున్నాడు దాంట్లో. మంగళివాడు అర్చకుడిగా చేస్తున్నాడు దాంట్లో
ఏం గుడి అది?
వెంకటేశ్వర స్వామి తిరుపతి అంత విగ్రహం అది చింతల్లో, బాపంతల్లో, చింతల్లో చింతల్లో.
ఎక్కడా? ఏమిటో? సరే కానివ్వండి కానివ్వండి.
అయితే ఒక్క మాట నాది మొత్తం పూర్తి చేసిన గురుగారు, ఏమనుకోవద్దు. అయితే అంటే మీరున్నారన్న ధైర్యంతో నేను చాలా ముందుకెళ్ళా.
అవును
చేస్తే మాట్లాడితే చెయ్యొద్దు అది ఇది అని చెప్పి నేను నియమాలు మాట్లాడా. పాంచరాత్ర ఆగమ ప్రకారంగా ఇంకరాదండి, తప్పండి. సరే వాడికి మంగళివాడైనా నల్ల పోచమో ఎర్ర పోచమో వాడు చేసుకోవచ్చు, కానీ ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సాలగ్రామాలు ఇవన్నీ ఉంటాయి, గర్భాలయ ప్రవేశం వల్ల తప్పండి అని చెప్పి చెప్పా. చేస్తే వాళ్ళు ఏం చేశారంటే ఈ ఈ క్రిస్టియన్ వాడు ఏం చేశారంటే క్రిస్టియన్ వాడిని తీసుకొని వెళ్ళి పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చారు గురుగారు మా మీద
పెట్టి దేవుడి దగ్గర.
పిఎస్ లో.
ఎందుకు
ఎందుకంటే మమ్మల్ని ఇట్లా ఎస్సీ ఎస్టీ అని చెప్పి ఇట్లా అంటున్నారు అని చెప్పి ఉల్టా ఇలా కేసు వేయించారు
దా ఎలా
గురుగారు.
ఇది దేవుడి నైవేద్యం దగ్గర పెట్టి.
ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారికి అర్థమయ్యేటట్టు మీ భాషలో చెప్పాను నేను. చెప్తే మీ భాషలో చెప్పాను నేను, మీరు మాట్లా మీ చాలా వింటూ ఉంటాను మీది, మీ భాషలో మాట్లాడితే ఎస్ఐ గారు సరే పోనేండి స్వామి అని చెప్పి నా ఉల్టా మాకే దండం పెట్టి పంపించారు. అదేంటంటే విర్రవీగిపోతున్నాడు వాడు, క్రిస్టియన్ వాడు. వాడు ఇంకోటి ఏంటంటే వేదం చిన్నది అన్నాడు మాతోటి, వేదం చిన్నది బైబుల్ ముందు అన్నట్టు మాట్లాడాడు.
బైబిల్ ముడ్డి తుడుచుకునేది నేను నిరూపిస్తాను, రమ్మని చెప్పండి. ఎవడైనా ఎవడైనా పబ్లిక్ ఛాలెంజ్.
ఓకే గురూజీ.
ఆ పబ్లిక్ ఛాలెంజ్ ఎవడైనా సరే బైబిల్ ముడి తుడుచుకునే పుస్తకం, వేదానికి వేదంతో సరి సమానమైంది భూమి మీద ఏదీ లేదు.
వాడి ఒక్కసారి
ఎవడైనా రావచ్చు.
అయ్యా ఒక్కసారి ఒక్కసారి దేవుల వారు చింతలకు వస్తే ఆ తడ బాగుంటది అని ఒక భావన అంతే.
వాడు వస్తాడా?
దాసుడిగా
కాదు, గొర్రె వస్తాడా?
కుర్రని ఎలాగోలాగా రప్పిస్తా
రప్పించండి,
అయ్యా. ఎందుకంటే వాడు నన్ను ఏం చేస్తారో చేసుకోండి, మీరేం చేస్తారు అన్నట్టు కొంచెం మాట్లాడండి గొర్రె.
రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి.
అడిగాను
గొర్రె వస్తుందేమో రమ్మని చెప్పండి.
దేవుల వారి అమౌంట్ వేస్ట్ చేస్తున్నా, మీరు ఫ్రీగా మీరు ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు నేను మాట్లాడతా. అదే మన ఇక్కడ
నేను అంటే ఈ నెల పై నెల పై నెల చివరిలో కుదరచ్చు.
ఓకే
నేను అంటే చాలా టూర్ ఉంది.
అడిగాను అడిగాను మీరు అంటే మీరు ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు నేను మీరు చెప్తే నేను ఆ రోజు నేను ఇక్కడ ఫిక్స్ చేస్తా.
అలాగే.
ఎందుకంటే చాలా మంది విచ్చల విరిగిపోయి విరిగిపోతున్నారు బాగా. క్రిస్టియను క్రిస్టియన్ వాడి వాడికి భయపడుతున్నారు అందరు. ఎందుకంటే చేయకుండా గర్భగుడిలోకి వెళ్ళడం కమిటీ వాళ్ళంతా ఆ స్వామిని పెట్టి ఇక్కడ ఈ జీడిమెట్ల ప్రాంతంలో అది పెద్ద ఆలయం బాగా సంపాదించేస్తున్నారు ఆయనను పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని
కానీ వెంకటేశ్వర స్వామిని పూజించట్లే, అది విషయం.
పూజించాడు. కానీ ఏంటంటే వాడు ఇప్పుడు సమాజ మన ఇప్పుడు మీడియానో లేకపోతే ఓ నలుగురు మనుషులు ఉండేసరికి నాకు ఈయన ఇష్టం ఆయన ఇష్టం అని చెప్తాడు. అది పది మందిలో ఇష్టం అని చెప్తాడు,
పది మందిలో
ఇష్టమని చెప్తాడు
ఎవరిని? మిమ్మల్ని.
వెంకటేశ్వర స్వామి. కానీ ఆ ఇష్టాన్ని చూపెట్టాడు
ఓకే, అంటే వాడి పొట్ట కోసం
ఆ పొట్ట కోసం అంతే.
అంతే, మా అన్నయ్యలాగా.
ఆ ఈ గుడికి ఆపోజిట్ గా చర్చ్ కట్టాడు.
వా వాడి కనుసన్నల్లోనేనా?
ఆ చర్చ్ వాడ బాణ బాణాధ్వర్యంలోనే చర్చ్ కట్టి దానికి ఒక గంట, దానికి ఒక ధ్వజస్తంభం, దానికి ఒక ఆకాశ దీపం, కార్తీక దీపం అవన్నీ.
హే భలే భలే, మనం ఖచ్చితంగా వెళ్ళాలి దర్శనానికి. లోపల ఎవరు ఉంటారు? దెయ్యమా?
ఓకే
మనం వెళ్ళాలి సార్ దర్శనానికి.
వెళ్ళాలి.
ఖచ్చితంగా వెళ్ళాలి దర్శనానికి.
ఓకే లోపల ఉన్నది ఎవరన్నా తెలుసుకోవచ్చు.
ఖచ్చితంగా నేను నేనైతే వెళ్తాను, రెడీ,
గురుగారు మీరు వస్తే దాసుడు కూడా ఏమో చాలా ఇష్టం మీరు అంటే అభిమానం, చాలా అంటే చాలా అభిమానం.
నేను వస్తాను.
నేను ఎందుకంటే పిఎస్ పిఎస్ లో కూడా నేను ఒకటే మాట్లాడా, అయ్యా ఇది మీరు ఎక్కడ వరకు అంటే అక్కడికండి ఎస్ఐ గారు అని చెప్పి మాట్లాడా.
ఎక్కడికంటే అక్కడికి ఇప్పుడు వాడు వేదం చిన్నది అన్న మాట తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్
వేదం గురించి మాట్లాడే అర్హత లేదు. క్రైస్తవం ఒక బోకు మతం,
మాట్లాడాడు వాడు, మాట్లాడాడు, నా దగ్గర ఆధారం ఉంది.
క్రైస్తవం పనికి మాలింది, బైబిల్ పనికి మాలింది. పబ్లిక్లో చెప్తున్నాను, నేను నిరూపిస్తాను. ఎవడైనా డిబేట్కి రావాలంటే వాడి పూర్వీకులు హిందువులు కాదు అని చెప్పుకోవాలి, నిరూపించాలి.
అయ్యా అయ్యా
నేను చెప్పినట్టు. బొక్కడా బైబిల్కి నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, ఆ లాపక్కన సున్నాజా మతానికి సంబంధం లేదు.
అయ్యా
ఇట్లు Radha Manohar Das సంతకం పెడతా. ఎవడైనా సరే క్రిస్టియన్ అని చెప్పుకుంటే వాడు ఇలా సంతకం పెట్టాలి.
అయ్యా గురుగారు
నా పేరు స్టీఫెను, మా నాన్న పేరు టిఫిను,
అయ్యా అయ్యా
వాళ్ళ అమ్మ పేరు లారీ పక్కన మేరీ, తన పూర్వీకులు ఎవరో క్రైస్తవులు కాదు, ఇంటి పేరు వాడుకోడు, సర్టిఫికెట్లో క్రిస్టియన్ అయి ఉంటాడు.
అయ్యా
ఇలాంటి అర్హత ఉంటే ఎవడైనా రావచ్చు.
గురుగారు
అది కుదరదు. ఎందుకని?
గురుగారు
వాళ్ళంతా మనం మింగితే పుట్టిన వాళ్ళు కాబట్టి.
గురుగారు
అంతే సార్. మీరు నేను వస్తా.
అంటే నా నాకేంటంటే గురుగారు ఏమనుకోవద్దు, స్వామి దగ్గర చిన్నజీయర్ స్వామి దగ్గర వేదం చదువుకున్నా నాకు మిమ్మల్ని శర నేను మిమ్మల్ని శరణాగించేది ఏంటంటే, ఇప్పుడు ఆ క్రిస్టియన్ వారితో వీడి మంగళోడు చేరి వీడి పొట్ట తిప్పల కోసం ఇద్దరు కలిసి వెళ్ళి కేసు పెట్టారు కదా. వేదం అంటే వేదం అంటే ఏంటి, మనం అంటే ఏంటి అన్నది ఒకసారి చూపెడదామని అంతే గురుగారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
గురుగారు నేను ఒకసారి మీరు ఫ్రీ అయ్యాక కలుస్తాను మీకు.
కానీ ఇప్పుడు నా మాట ఏమిటంటే, కనీసం ఈ మంగళాయన ఎవరైతే ఉన్నారో
గురుగారు గురుగారు గురుగారు
వారు వారు అన్నీ ఆ శాస్త్ర ప్రకారంగా చేస్తారా?
శాస్త్ర ప్రకారంగా అంటే అది చిన్నజీయర్ స్వామి పేరు చెప్పుకొని యూట్యూబ్ లో అవి ఇవి చేసుకున్నాడు అవన్నీ చూసి.
ఇప్పుడు ఎవరైతే మంగళాయన ఉన్నారో,
అయ్యా
మంగళి అంటే మంగళవాద్యాలు వాయించేటువంటి వారు, లోకమంగళం కోరుకునేవారు. అయితే ఆయన ఏమైనా గొర్రెలా ఉన్నాడా?
నా
గొర్రెలా బిహేవ్ చేస్తే మనం వ్యతిరేకించాలి.
ఓకే
గొర్రెలా ఆయన బిహేవ్ చేయకపోతే మనం నిరభ్యంతరంగా అతని పూజను భగవంతుడు స్వీకరిస్తున్నాడని భావించాలి. ఎందుకంటే తిరుప్పాణాల వారు ఎవరు
గురుగారు అవును
అర్థచ్చు. తిరుప్పాణాల వారు ఎవరు?
అర్థమైంది, అవును చేసుకోవచ్చు అయితే
మునివాహన సేవ ఎవరికి చేశాం?
అవును, చేసుకోవచ్చు గురుగారు, అర్థమైంది.
అన్నమయ్య ఏం చెప్పాడు?
వాడు వాడు గొర్రె కాకుండా చేసుకోవచ్చు.
అంతే. అన్నమయ్య ఏం చెప్పాడు? ఏ కులజుడైననేమి ఎవడైననేమి ఆకడనాతడే హరి నెరిగిన వాడు, ఏ కులజుడైననేమి ఎవడైననేమి.
అవును.
కాబట్టి అతను ఏ కులస్తుడైనప్పటికీ ఖాళీ కవరదే చిరిగిపోయింది, బొల్లున్నాయి బయట
ఇప్పుడు ఇప్పుడు ఈ గొర్రె మన గుడి చైర్మన్ మన గుడి చైర్మన్ ఉండొచ్చా?
ఎక్కడే ఉంది. ఏమంటారు?
గొర్రె మన గుడి చైర్మన్ ఉండొచ్చా?
ఎలా ఉంటాడు?
ఉంటున్నాడు ఇప్పుడు, అదే కదా
కాదండి,
గురుగారు.
గొర్రె
గురుగారు
వాడి పేరు చివర శర్మ ఉన్న, శెట్టి ఉన్న, రెడ్డి ఉన్న, లేకపోతే వాడి పేరు చివర చౌదరి ఉన్న వాడెవడైనా సరే, if is a గొర్రె, is not qualified to be a chairman in temple because is a sinful.
Okay
అంతే. వాడు భక్తులైతేనే గుళ్ళో ఉండాలి, ఆ ఏ కులస్తుడైనా సరే.
ఓకే ఓకే.
అర్థమైందా? ఎవరైనా సరే భగవంతుడి సేవకు ఆరాధనకి అర్హులే. మొల్ల ఎవరు? కుమ్మరావిడు కదా.
అవును
మరి ఆవిడ రాసిన రామాయణం విలువలేందా?
అవును గురుగారు.
వ్యాసుడే కులమందు వాసిగా జనించే, విదురుడే కులమందు వృద్ధి నొందే, నీ భక్తులకు కులమతాలేల భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
గురుగారు
కాబట్టి
ఎవరైనా ఆరాధించవచ్చు నమ్మితే, ఎవరైనా ఆరాధించవచ్చు మన స్వామిని నమ్మితే.
అంతే.
నమ్మకం లేదు వెళ్ళిపో.
ఏమండి, ఇప్పుడు మా గురువుగారు అమెరికన్ సార్,
గురుగారు
మా గురువుగారు బైబర్త్ అమెరికన్.
గురుగారు
డెస్క్లో పెట్టు,
గురుగారు
డెస్క్ ఉందిగా. సో మా గురువుగారు అమెరికన్ సార్, కానీ ఆయన యాభై ఏళ్ళ నుంచి సన్యాసి.
ఓకే గురుగారు.
ఆయన సన్యాసం స్వీకరించి ఈ వైష్ణవ పరంపరలో కొన్ని వేల మందిని బంగ్లాదేశ్లో, బెంగాల్లో, అమెరికాలో, రష్యాలో, యూరోప్లో ఎంతో మందిని,
వైష్ణవ
కొన్ని వే దాదాపు యాభై అరవై వేల మందిని శిష్యులుగా చేసుకుని వాళ్ళందరినీ ఈ భగవద్గీత భాగవత పరంపరలోకి తీసుకొచ్చారు.
వైష్ణవ ఓకే.
ఆయన మన దేశం కాదు, మన మతం కాదు.
ఓకే.
మరి ఆయన సన్యాసి కాకుండా, గురువు కాకుండా, భాగవతోత్తముడు కాకుండా పోతాడా?
అవును అవును గురుగారు.
కాబట్టి భగవంతుడు ఏం చెప్పాడు? చాతుర్వర్ణ మయా సృష్టం గుణకర్మ విభాగశ. డాక్టర్ గారు డాక్టర్ గారు ఏ క్యాస్టుడు మనం చూస్తామా?
ఓకే.
అవును, ఏం చేయలేదు, చూడ చూడలేము.
డాక్టర్ గారు క్యాస్ట్ చూడం కదా, మనం ఏం చూస్తాం? ఆయన ఏం డిగ్రీయో చూస్తాం.
అవును చూడ మన ప్రాణం కాపాడుతున్నాడా లేదా?
కాబట్టి సమాజంలో అందరూ ఉండాలి. కుమ్మరి లేకపోతే కుండ లేదు,
ఓకే.
కమ్మరి లేకపోతే పనిముట్లు లేవు.
అవును గురూజీ.
ఇప్పుడు ఒక కుంపట చేయాలండి. కుంపట ఎవరు చేయాలి? కుమ్మరి చేయాలి. సారీ, కమ్మరి.
అవును గురూజీ.
కమ్మరి కుంపట చేస్తాడు, కుమ్మరి కుండ చేస్తాడు,
అవును అవును గురూజీ.
కాపు ధాన్యం పండిస్తాడు.
అవును గురూజీ.
ఇప్పుడు కుమ్మరి చేసిన కుండలో, కమ్మరి చేసిన కుంపట్లో కాపు పండించిన ధాన్యం వేసి వండితే మనం నైవేద్యం పెడుతున్నాం.
గురూజీ గురూజీ గురు అవును గురూజీ.
కాబట్టి అందరు కలిస్తేనే స్వామివారికి నైవేద్యం వచ్చింది.
అవును గురూజీ.
ఒక క్యాస్ట్ వలన అయితే టేస్ట్ రాదు అది.
అవును గురూజీ.
పూలు మనం స్వామివారికి వేస్తున్నాం, ఏ కులస్తులు పండించిన పూలవి
తెలియదు.
తెలియదు కదా. ఆ దారం తయారు చేసింది ఎవరు?
అవును గురూజీ.
స్వామివారి వస్త్రం ఎవరు తయారు చేస్తున్నారు? చేనేత
అవును. కుమార్ కులం.
పద్మశాలులు, పద్మా పద్మ పద్మ పద్మావతి అమ్మవారికి బంధువులు.
అవును.
కాబట్టి అందరూ కావాలి.
ఓకే.
అందరూ
గొర్రెలు మాత్రం.
మనకు అందరూ కావాలి. ఆ అందరూ స్వామివారిని సేవించే వాళ్ళు అయి ఉండాలి.
ఓకే.
శరీరానికి పేర్లున్నాయి కానీ రెడ్డని, కాపని, కమ్మని, చౌదరి అని, శెట్టి అని, శర్మని, ఆత్మకి పేర్లు లేవుగా.
అవును లేవు.
ఇప్పుడు నిన్న శరీరం వదిలేశారు వ్రతధర రామానుజ స్వామి వారు.
అవును, శ్రీనివాస వ్రతధర రామాజీయర్ స్వామి.
నేను నా భాగ్యవశాన్ని వారిని రెండు మూడు సార్లు కలిసాం, వారి ఆశ్రమానికి వెళ్ళాం. కానీ నిన్న సమాధి అయిపోయారు కదా.
అవును
కొన్ని రోజుల్లో శరీరం కనబడదుగా,
అవును అవును గురూజీ.
మట్టిలో మట్టి అయిపోతుందిగా.
అవును గురూజీ.
మా అమ్మ చనిపోయింది, మా నాన్నగారు చనిపోయారు.
అయ్యా
మా అమ్మ వెళ్ళిపోయి ఎనిమిదేళ్ళు, మా నాన్నగారు వెళ్ళిపోయి ఇరవై రెండేళ్ళు, ఇరవై మూడేళ్ళు.
గురూజీ.
వాళ్ళ అస్థికులు కూడా లేవు, వాళ్ళ ఆస్తులు ఉన్నాయి తప్ప
గురూజీ.
వాళ్ళు కనబడరు. వాళ్ళు ఇచ్చిన ఇచ్చి వెళ్ళినవి ఏవో ఉన్నాయి.
అవును గురూజీ. అవును గురూజీ.
బూడిద రాజుగారు చచ్చిపోతే కాల్చిన బూడిద,
గురూజీ.
ఒక పనివాడు చచ్చిపోతే కాల్చిన బూడిద,
గురూజీ.
ఇద్దరిలో ఎవరైనా బూడిద ఇంటికి పట్టుకెళ్తారా?
ఎవరు పట్టుకెళ్ళారు?
ఎందుకు పట్టుకెళ్ళరా?
వీరు ఉండరు, వారు ఉండరు కాబట్టి.
అది బూడిద కాబట్టి,
అవును గురూజీ.
ఆ బూడిదకి వాల్యూ లేదు కాబట్టి,
అవును గురూజీ.
ఆ బూడిదకి క్యాస్ట్ లేదు కాబట్టి, ఆ బూడిదకి మతం లేదు కాబట్టి, ఆ బూడిదకి ప్రాంతం లేదు కాబట్టి.
అవును గురూజీ. గురూజీ గురూజీ
పెద్ద ఎన్టీఆర్ తెలుగు జాతి, తెలుగు భాష, తెలుగు నేల.
అవును,
మరి ఆయన బూడిద ఎక్కడుంది ఇప్పుడు?
ఎవరికి తెలియదు.
ఆయన ఇచ్చిన ఆస్తులు వాళ్ళ పిల్లలకే. మరి ఆయన బూడిదగా వెళ్ళిపోయి వెళ్ళిపోయింది, సమాధిలోకి వెళ్ళిపోయిందిగా.
అవును గురూజీ.
రామోజీరావు ఎన్ని కోట్లు సంపాదించాడు? వేల కోట్లు, లక్షల కోట్లు.
అవును గురూజీ.
మరి మొన్న బోల్డంత నెయ్యేసి ముఖం మీద బాడీ అంతా చుట్టూ బోల్డన్ని ఆర్తకర్పూరం పెట్టి ముద్దలో నిప్పెట్టేశారు.
అవును గురూజీ.
రామోజీరావు వాళ్ళ నాన్నగారు చక్కగా ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకునేవారు.
అవును గురూజీ.
జయస్వామి వారు కూడా వెళ్ళారు కదా.
మన పూర్వం మొత్తం శ్రీ వైష్ణవం కదా గురూజీ మీరు?
అవును.
గురూజీ thank you Guruji.
అయితే విషయం ఏంటంటే నాన్న, విషయం ఏంటంటే
Okay గురూజీ
మనము ప్రేమ, అభిమానం. ఇప్పుడు మనకి రామానుజు వారి చరిత్రలో కూడా వస్తుంది.
అనురాగం
ఆయన పేరు నేను మర్చిపోయాను. ఒక ఆయన
గురూజీ.
ఏం గుర్తు రావట్లేదు, ఒక ఆయన ఉన్నారు. రామానుజు వారు చాలా గౌరవంగా ఆదరంగా వారిని ఆదరించారు, చాలా బాగా చేశారు.
గురూజీ
సరే, ఏదైనప్పటికీ మీకు చెప్పేది ఏమిటంటే మనము వేదం చెప్పింది వినాలి.
ఓకే గురూజీ. అవును
వేదంలో ఏం చెప్పారు? సంగచ్చధ్వం సంవదధ్వం అని చెప్పారు.
అవును.
అంటే ఏంటి అర్థం?
మన మన దారిలో మనం వెళ్తూ ఉండాలి.
సంగచ్చధ్వం సంవదధ్వం, కలిసి నడుద్దాం,
అవును, కలిసి నడుస్తాం. అదే మన దారిలో మనం వెళ్తూ ఉండాలి, వచ్చే వాళ్ళని కలిసి కలుపుతూ వెళ్తూ వెళ్తూ ఉండాలి.
కలుపుకుంటూ వెళ్ళాలి. అవునా?
అవును
సంగచ్చధ్వం సంవదధ్వం.
అవును గురూజీ.
అలాగే వేదంలో హానోభద్ర కృతయంతు, తర్వాత ఏంటి?
ఓకే
హానోభద్ర తర్వాత కొత్త వస్తు ఎంత ఇలా వస్తుంది. దాని అర్థం ఏంటి? ప్రపంచంలో అన్ని మూలల నుంచి వచ్చేటువంటి మంచి నా చెవిలో పడుగాక.
గురూజీ. ఓకే.
వేదం కేవలం ఒక వర్గానికి చెప్పలే,
అవును గురూజీ.
అందులో ఎన్నో విషయాలు చెప్పారు. సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు చెప్తారు.
అవును, అన్ని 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 వర్గాలు దాంట్లో ఉన్నాయి అంతే.
కాబట్టి మన మన యొక్క ఇప్పుడు మన మనకి ఉపనిషత్తు కావచ్చు, వేదం కావచ్చు, వేదాంగాలు ఏదైనా ఏదైనప్పటికీ మన సమాజంలో అందరినీ కలుపుకుంటూ వసుదైవ కుటుంబకం.
కృష్ణ అంతే, కృష్ణుడు కుటుంబం.
ఇప్పుడు నన్ను బండబూతులు తిట్టాడు వాడు, ఎవడో పేరు కూడా చెప్పలే, ఫోన్ చేయడమే లాకొడకని మొదలెట్టాడు.
గురూజీ. ఆహా, ఓకే
అలా చాలామంది ఏ కొన్ని వీడియోలు అలాంటి వీడియోలు కూడా ఉంటాయి.
గురూజీ.
అయితే వాడు నన్ను తిడుతున్నప్పుడు సార్ సార్ మీ పేరు ఏంటని అడిగా,
ఓకే. ఆ,
మళ్ళీ తిట్టాడు.
గురూజీ.
అప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన యాంకర్ అక్కడే కూర్చున్నాడు వెయిట్ చేస్తూ. ఇదంతా చూశాడు.
గురూజీ.
అయిపోయాక గురూజీ మిమ్మల్ని అన్ని తిడితే మీరు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు అన్నాడు.
గురూజీ. ఓకే.
నేను చెప్పాను, అంటే ఏం చేయాలని ఉద్దేశం, వాడు తిడుతున్నాడుగా మీరు తిట్టచ్చుగా అన్నాడు.
ఆ,
ఎలా నేను చెప్పాను, ఎలా తిడతాను, తిట్టను. ఎందుకు తిట్టనంటే అతను కూడా మనవాడే, నన్ను లాకొడక ఇంకా ఇంకా ఏవేవో తిట్టినప్పటికీ అతను మనవాడే.
గురూజీ. ఓకే.
ఎలా మనవాడు అంటే
గురూజీ.
ఎలా మనవాడంటే భగవద్గీతలో పదిహేనో అధ్యాయంలో ఏడో శ్లోకం,
గురూజీ.
మమైవాంసో జీవలోకే జీవభూత సనాతన. ప్రతి జీవి ప్రతి జీవి నాంశయే,
ఆ, ఓకే.
ప్రతి జీవి నాంశయే. ఇప్పుడు అన్ని జీవులు ఆయన అంశాలైనప్పుడు నేను ఎవరినైనా వ్యతిరేకిస్తే, నేను ఎవరినైనా ద్వేషిస్తే అప్పుడు నేను కృష్ణుని ద్వేషించినట్టేగా.
ఓకే. అవును గురూజీ.
కాబట్టి నన్ను తిట్టిన వాళ్ళని నేను తిట్టను.
ఓకే.
అందుకే వ్యక్తిగత నింద ఉండదు నా దగ్గర,
ఓకే.
కేవలం సిద్ధాంతపరమైనటువంటి చర్చ.
గురూజీ.
బైబిల్ పనికిమాలిన పుస్తకం, ఇది నా స్టేట్మెంట్.
రాలేదు. ఓకే.
ఇలా అనగానే శ్రీనివాసరావు సాంబశివరావు అనే గొర్రె, ఒరే రాధమనోహర్ నువ్వే పనికిమాలినోడు అని తిట్టేస్తాడు.
గురూజీ. ఓకే.
ఎందుకు తిట్టాడు?
ఒక ఒక నిమిషం సార్. గురు గురుజీ ఒక్క నిమిషం గురుజీ.
బైబిల్ పనికి
గురుజీ వన్ మినిట్, సారీ.
కాబట్టి
టీవీలో అదే గురుజీ.
అందరూ భగవంతుడి అంశలే కాబట్టి
ఓకే.
మనకెవరూ శత్రువులు లేరు. ఎవ ఎవరైనా వ్యక్తి ఎవ ఎవరైనా నేను బైబిల్ పనికిమాలింది అనగానే వాడు నన్ను పనికిమాలినోడని తిట్టాడంటే వాడు వ్యక్తిగత నింద చేస్తున్నాడు.
ఓకే. బైబిల్ వాడు తప్ప. ఆ, ఓకే.
వాడు నన్ను వ్యక్తిగత నింద చేసేలా వాడిని ప్రేరేపించింది ఎవరు? పనికిమాలిన బైబిల్.
అవును గురుజీ.
నేను బైబిల్ని తిట్టాను కానీ ఆ వ్యక్తిని తిట్టలేదు, ఎందుకంటే నా వ్యక్తి ముఖ్యం.
అవును గురూజీ.
పుస్తకం కాదు. కాబట్టి మన సిద్ధాంతపరమైన చర్చ చేయాలి తప్ప
గురూజీ
వ్యక్తిగతమైనది చేయకూడదు నాన్న.
లేదు నాకు ఇప్పుడు ఈ మంగళవాడి కూడా మేమే నేనే వాడి దారికి ముందు తీసింది. ఇప్పుడు మా స్వామి ఇదంతా చూపెట్టిందే వాడికి నేను. నన్ను గురువు గారు అంటాడు.
తెలిసి
వాడు ఏంటంటే ఈ మధ్యన చెలరేగిపోయిండు,
చెలరేగడం అంటే ఏంటి?
నాకు మించిన వాడు ఇంకెవడు అన్నట్టు చెలరేగిపోయిండు.
చెలరేగడం అంటే
చెలరేగిన అంటే వాడు పెద్ద పెద్ద యాగాలు, గురువుని మించిన శిష్యుడు అంటారు కదా, అదైంది వాడు.
అది ఇప్పుడు ధర్మానికి వ్యతిరేకం కాకుండా ఉన్నంతసేపు ఎవరైనా మనం కలుపుకుని వెళ్ళడమే.
ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తున్నాడు వాడు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తూ ఉన్నా ఈరోజు, నేను రేపు పొద్దున రాధా మనోహర్ గురూజీ నాకేం సంబంధం అన్నట్టు మాట్లాడితే ఎలా ఉంటుంది గురూజీ? వాడు అట్లా మాట్లాడుతున్నాడు. అది ఆ కోపంతో నేను కాల్ చేయడం
వాడి సొంత. కానీ నేనేమంటానంటే కోపంతో పనులు అవ్వవు,
గురూజీ.
కేవలం ఆవేశంతో పని అవ్వదు, ఆలోచనతోనే పని అవుతుంది.
గురూజీ
అర్థమైందా?
అర్థమైంది
కాబట్టి మీరు ఆ ఆలోచనతోనే జీవించాలి.
గురూజీ. మొన్న మొన్న ఎవరో ఫేస్బుక్ లో మొన్న ఎవరో ఫేస్బుక్ లో లాస్ట్ మాట గురూజీ, మొన్న ఎవరో ఫేస్బుక్ ఎవరో ట్వీట్ చేశారు,
మనం అంద తెలుసు.
అదే దేవులవారు మీరు బోర్డు మెంబర్ అయితే బాగుంటుందని టీటీడీకి.
అవును అవును.
ఆనందపడ్డ మొదటి వ్యక్తి నేనే. ఆ వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు ఇప్పుడు కలిగింది అనుకున్నాను నేను.
జిప్పులేసి తెలుసు.
మీరు బోర్డు మెంబర్ అంటే ఫస్ట్ ఆనందపడ్డాం మేము, మా బ్యాచ్ మెంబరం.
నాన్న నాన్న
ఒక్కొక్కటి తాట లేస్తుంది. ఎప్పటికైనా అది వింటామేమో అని ఇంకా ఉంది ఆలోచన.
ఏమో వెంటేస్తాం అనుకోవాలి, మీరు నేను అనుకుంటే అవుతుందా?
అవును గురూజీ. గురూజీ సరే గురూజీ, అనేది వాయిస్ వద్దు. నేను మీరు ఫ్రీ అయ్యాక ఎప్పుడైనా మెసేజ్ చేస్తే నేను కాల్ చేస్తాను గురువారు, ఏమనుకోవద్దు. మీరు ఎప్పుడైనా ఫ్రీ అయ్యాక ఒకసారి కాల్ చేస్తాను, మెసేజ్ చేస్తే నేను మీకు కాల్ చేస్తాను.
వద్దన్న, మాకు నిద్ర వచ్చేస్తుంది, నాకు నిద్ర వచ్చేస్తుంది. మళ్ళీ మీరు జూలై నెలాఖరులో కాల్ చేయండి నాన్న.
ఓకే గురుగారు.
హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.